Srikalahasti అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద శనివారం సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అర్హులైన పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ చేయాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ లక్ష్మీనారాయణకు వినతిపత్రం అందజేశారు. సిపిఐ నాయకులు మురళి, గోపి సంయుక్తంగా మాట్లాడుతూ గత నెల రోజులుగా భూమి లేని పేదలకు పట్టాలు పంపిణీ చేయాలని గ్రామాల్లో సిపిఐ ఆధ్వర్యంలో పర్యటించడం జరిగిందన్నారు. భూమి లేని పేదలకు భూములు ఇవ్వాలన్నారు. ప్రతిపక్ష హోదాలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల నగదు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు శివకుమార్, చారులత, హరి తదితరులు పాల్గొన్నారు.
వరకు పది రోజుల పాటు ఈ నెలలో చేస్తా ఉన్నాం. కాబట్టి ఈవేళ సిపిఐగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ప్రతిపక్షంలో ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకొని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఈవేళ ఇళ్ల స్థలాలు పంచాలని చెప్పేసి అని మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జనవరి పద్దెనిమిదో తారీఖున ఇవాళ కేబినెట్ ఆమోదం తెలియజేసింది. ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పించేటువంటి బాధ్యత ప్రభుత్వంది. నేను ఒకటో తారీఖు నుండి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో సర్వే చేపిస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా దాదాపుగా నెల రోజులు కావస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు రెవెన్యూ అధికారులు ఎవరు కదలలేదు. రెవెన్యూ అధికారులు కదిలించాలి, గ్రామీణ ప్రాంతంలో మేము ఇచ్చిన అర్జీల పైన సర్వే చేపించాలి.
ఇచ్చినటువంటి ఈ హామీల ప్రకారము పట్టణంలో వచ్చి రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేయడమే కాదు, ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవి ఆక్రమించి ప్రభుత్వం గారి హెచ్చరికలు జారీ చేసుకొని వాళ్ళకి చర్య తీర్చిపోతే ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములు ఆక్రమించి పేద ప్రజలకు పంచేదానికి కూడా సిద్ధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉందనేసి మీడియా మీద తెలియజేసుకుంటున్నాను.